ఈ వెడ్డింగ్ సీజన్కి అదిరిపోయే తక్కువ విఏ ఛార్జెస్తో దొరికే మంచి విక్టోరియన్ కలెక్షన్స్ని నేను మీతో షేర్ చేస్తున్నానండి. డిజైన్ చూడండి, యాజ్ is మనకి డైమండ్ నగ ఎలా ఉంటుందో అలాగే చేస్తారు. చాలా మంచి తక్కువ విఏ ఛార్జెస్ అండి, just ten percent V A any item. మీకు ఎంత హెవీ ఐటమ్, నక్షి ఐటమ్, కుందన్ ఐటమ్ కూడా మనకి ఇక్కడ విఏ అనేది ఓన్లీ టెన్ పర్సెంట్ అండి. ఇలాంటి చోకర్స్, నెక్ సెట్స్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇది చూడండి, మనకి ఇది కొంచెం వైట్ పాలిష్ ఉంటుంది, మెహందీ పాలిష్ రెండు కూడా ఉంటాయి. విక్టోరియన్ కలెక్షన్స్లో ఇలాంటి బ్రేస్లెట్స్ కానీ బ్యాంగిల్స్ కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. నవీన్ గోల్డ్ అండ్ బ్రోస్ అనేది మనకి ఇక్కడ సుచిత్ర దగ్గర ఉంటుంది షాపు. సుచిత్ర గారు కొంపల్లి కదా.
కొంపల్లి.
సో షాప్ వచ్చేసి కొంపల్లి సినీ ప్యాలెస్ ఆపోజిట్లో ఉంటుందండి. ఈ కలెక్షన్సే కాకుండా kundan collections and heavy other collections కూడా మనకి ఈ షాప్లో అవైలబుల్ ఉంటాయి. మీరు నగ కొనుక్కొని వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీసుకొచ్చి మాకు నచ్చలేదని ఇచ్చేసిన మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తారు. అంత very trusted, he is the one Naveen గారు. So please visit the shop and collection video మొత్తం యూట్యూబ్లో ఉంటుంది, చూడండి.